ప్రియ దేవుని సంఘమా, యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించిన ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు కట్టబడి ఉన్నావా దేవుని సంఘముతో? నువ్వు కట్టబడి ఉన్నావా ప్రభుతో? నువ్వు కట్టబడి ఉన్నావా బలిపీఠముతో? కట్టు లేకపోతే విచ్చలవిడిగా ఉంటుంది నీ జీవితము. కట్టులేని జీవితము మహాపాతకమైనది, ఘోరమైనది, విచ్చలవిడితనము. నువ్వు వెచ్చగా బ్రతుకుతావు అంతే. నువ్వు కట్టబడాలి, దేవుని వాక్యము చే కట్టబడాలి. దేవుని సంఘములో, దేవునితో, దేవుని బలిపీఠం మీద నువ్వు ఏ బ ఏ బలిపీఠం అర్పించబడవలసిందో అక్కడ నువ్వు కట్టబడి ఉండాలి.